గిరిజన గ్రామాల్లో వీధి లైట్లు వేయాలని గిరిజనుల నిరసన. వివరాలకు వెళితే దేవరపల్లి మండలంలో గరిసింగి పంచాయతీ శివారు గిరిజన గ్రామాలకు వెంటనే వీధి లైట్లు ఏర్పాటు చేయాలని శనివారం రాత్రి గిరిజన గ్రామాల్లో నిరసన కార్యక్రమం చేపట్టారు. అనంతరం గిరిజన సంఘ జిల్లా ఉపాధ్యక్షులు బీటీ దొర మాట్లాడుతూ గిరిజన గ్రామాల్లో వీధి లైట్లు లేక గిరిజనులు అడవి జంతువులతో పాముల భయంతో తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని తెలిపారు. కెంచమండు, డొర్రచెరువు, కొత్తూరు, తాటిపూడి, యాలంబైలు, చింతపాలెం, రేగులబంద, చింతపాలెం గ్రామాల్లో గిరిజనులు కటిక చీకట్లో మగ్గిపోతున్నారని తెలిపారు. గిరిజన గ్రామాలకి వీధి దీపాలు కూడా వేయలేని నిస్సహాయ స్థితిలో ప్రభుత్వం ఉందన్నారు. ఓట్ల కోసం ఎన్నికలప్పుడు గిరిజనుల చుట్టూ తిరిగి పాలకులు నేడు గిరిజన కష్టాలు పట్టించుకోవడం లేదని తెలిపారు. వెంటనే అన్ని గిరిజన గ్రామాలకు వీధి లైట్లు వేయాలని, లేని పక్షంలో ఎంపీడీఓ కార్యాలయం ఎదుట ఆందోళన చేస్తామని వారు స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో చెరుకు దేముడు, జన్ని దేముడు, బాబూజీ సోములు తదితరులు పాల్గొన్నారు.
యాలంబైలి గ్రామంలో ఉండేటటువంటి గిరిజనులందరికీ కూడాను ఇక్కడ వీధి దీపాలు లేకుండా చాలా చీకట్లో ఉన్నారు, అంధాకారంలో ఉన్నారు. అందుకని చెప్పేసి వెంటనే ప్రభుత్వం ఇక్కడ ఉండేటటువంటి గరిసింగ్ పంచాయతీలో ఉండేటటువంటి చింతలపాలెం లేదా సంతపాలెం, రేగులబంద, తాటిపూడి, దొరిచేరువు, కొత్తూరు లాంటి గిరిజన గ్రామాలన్నింటికి కూడా వీధి దీపాలు వేసి వెంటనే గిరిజనులకి వెలుతురునివ్వాలని చెప్పేసి ఈరోజు మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.